పబ్లిక్ HIV పరీక్ష చేయించుకున్న తొలి ప్రధాని. సో ఇది రీసెంట్గా కరెంట్ అఫైర్స్లో ఉంది. బ్రిటన్లో నేషనల్ HIV testing week సందర్భంగా బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ HIV పరీక్ష చేయించుకున్నారు. HIV పరీక్ష ఎంతో ముఖ్యమైనదని దేశ ప్రజలంతా ముందుకొచ్చి టెస్టులు చేయించుకోవాలని పిలుపునిచ్చారు. G7 నాయకుల్లో బహిరంగంగా HIV పరీక్ష చేయించుకున్న తొలి ప్రధానిగా స్టార్మర్ రికార్డు సృష్టించడం జరిగింది. బ్రిటన్ హెల్త్ సెక్యూరిటీ ఏజెన్సీ ప్రకారం దేశంలో దాదాపుగా 4700 మంది నిర్ధారణ కాని HIVతో జీవిస్తున్నారని, వారిని కనుగొనేందుకు యూకే ప్రభుత్వం ఒక యాక్షన్ ప్లాన్ సైతం రూపొందించింది. అదేవిధంగా 2030 నాటికి పూర్తిగా HIVని అంతం చేయాలని లక్ష్యంగా యూకే ప్రభుత్వం పెట్టుకుంది. 2030 నాటికి యూకేలో HIV రహిత HIVని అంతం చేయాలనే లక్ష్యం అనేది యూకే పెట్టుకున్నట్టు మనకు అర్థమవుతుంది. యూకే ప్రధాని కీర్ స్టార్మర్.